Friends, welcome to our channel. Information booklet for recruitment to non teaching post, అంటే టీచింగ్ పోస్ట్కి సంబంధించింది కాకుండా నాన్ టీచింగ్ పోస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, సబ్మిషన్ అప్లికేషన్ స్టార్టు 4వ తారీఖు నుంచి ప్రారంభమై క్లోజింగ్ 29 వరకు ఉంది. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంకొక విషయం కూడా చూసుకున్నట్లయితే, మనకి ఇక్కడ మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ నుంచి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఎక్కడ ఉంటుందంటే, మనకి ఇక్కడ చూడాల్సినట్టు గవర్నమెంట్ ఆఫ్, అంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హైదరాబాదులో ఉన్నటువంటి ఈ మౌలానా ఆజాద్ నేషనల్ ఇన్స్టిట్యూట్ నుంచి రావడం అనేది జరిగింది. ఇక్కడ మనకి డ్యూటీ రిజిస్టర్ చూసుకున్నట్లయితే గ్రూప్ బి, గ్రూప్ సికి సంబంధించిన అన్ని రకాల పోస్టులకు సంబంధించినటువంటి కేటగిరీ మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పోస్టులు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అదేవిధంగా అన్రిజర్వ్ పోస్టులు అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనకు ఇంకొక విషయం కూడా చూసుకున్నట్లయితే, మనకి name of the post, chief security officer, private security officer, ఇక్కడ కూడా రెండు రెండు పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కడి నుంచి ఇవ్వడం జరిగింది అని చూసుకున్నట్లయితే, మనకి ఉర్దూ యూనివర్సిటీ నుంచి మనకి హైదరాబాద్లోనే మనకు జాబ్ ఉండడం అని జరుగుతుంది. ఇక్కడ lower divisional clerk, driver, lab attendant, multi టాస్క్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా మనకి ఇవ్వడం అనేది జరిగింది. డ్యూటీ రిజిస్టర్ పోస్టుకు సంబంధించినటువంటి శాలరీ 78,000 నుంచి 2 లక్షల మధ్యలో ఉంటుంది. మాస్టర్ డిగ్రీ, అంటే పీజీ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించినట్టు చూసుకున్నట్లయితే శాలరీ 35,000. అదేవిధంగా ఇక్కడ క్లియర్గా చూడండి, bachelor's degree in engineering technology and computer science and technology సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చూసుకోండి, లోయర్ డివిజనల్ క్లర్క్ సంబంధించినటువంటి పోస్ట్లో చూసుకున్నట్లయితే 10+2 అంటే ఎంత? ఇంటర్మీడియట్ చదివినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇది హైదరాబాద్లోనే మనకు పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. 19,900 నుంచి, అంటే 63,000 మధ్యలో. అంటే మనకి ఇది బేసిక్ పే అన్నమాట. 19,000 అంటే 20,000 రూపాయలు అనేది బేసిక్ పే. అదేవిధంగా ఆల్ అలవెన్సెస్ అన్నీ కలుపుకొని 63,000 రూపాయలు వస్తుంది. అందులో కటింగ్ పోను 40,000 రూపాయల వరకు మనకి చేతికి అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ డ్రైవర్ పోస్టుకు సంబంధించిన పోస్టులు కూడా చూసుకున్నట్టయితే, 10th class pass అయినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Valid of driving licence, heavy vehicles సంబంధించినటువంటి ఇష్యూ, అంటే డ్రైవింగ్ లైసెన్స్లో హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక చూడండి, ల్యాబ్ అటెండెంట్కి సంబంధించిన చూసుకున్నట్లయితే 12th class, మల్టీ టాస్కింగ్ చూసుకున్నట్లయితే 10th class, 10వ తరగతి పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, 18,000 నుంచి 56,000 మధ్యలో, అంటే 56,000 రూపాయలు అంటే మనకి అన్ని అలవెన్సులు అన్నీ కలుపుకొని 56,900 రూపాయలు వస్తుంది. మనకి కట్టింగ్ పోను మనకు వచ్చిన సాలరీ ఎంత అంటే 45,650 రూపాయలు అనేది మనకు చేతికి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ సంబంధించినటువంటి బ్యాచిలర్ డిగ్రీ చదివినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అయితే మనం మొదట గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనకి ఇక్కడ పోస్టు ఎక్కడ ఉన్నాయి, మనకి దానికి సంబంధించిన పోస్టుల వివరాలు అనేది మొత్తం చూపించాను కదా. అయితే మనకు డ్యూటీ కూడా మనకి హైదరాబాదులోనే ఉండడం అనేది జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఏజ్ రిలాక్సేషన్ 5 సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి 3 సంవత్సరాలు, పర్సనల్ విత్ డిజేబిలిటీ సంవత్సరం క్యాండిడేట్స్కి అంటే హ్యాండిక్యాప్డ్కి 10 సంవత్సరాలు అటువంటి మనకి ఇవ్వడం అనేది జరిగింది ఏజ్ రిలాక్సేషన్. ఎలా అప్లై చేసుకోవాలంటే మనకి ఇక్కడ చూడండి, manuu.edu.inలో మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది ఆ వెబ్సైట్లో. ఆ వెబ్సైట్ నుంచి మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా సబ్మిషన్ ఆఫ్ హార్డ్ కాపీ కూడా మనం పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం పంపించాల్సినటువంటి అడ్రస్ కూడా మనకు అప్లికేషన్ చేసినటువంటి హార్డ్ కాపీస్, మన దానికి సంబంధించినటువంటి సాఫ్ట్ కాపీస్ అన్నీ కూడా మనకు పంపించాల్సినటువంటి చూసుకున్నట్లయితే దాని అడ్రస్కి సంబంధించినటువంటి the assistant registrar ER section second room number 107. అయితే ఇక్కడ క్లియర్గా ఉన్నటువంటి అడ్రస్కి అనేది మనం పోస్ట్ ద్వారా అనేది పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ ఫీజు గురించి చూసుకున్నట్లయితే ఫీజు గ్రూప్ ఏకి సంబంధించినటువంటి ఫీజు 500 రూపాయలు, గ్రూప్ బికి సంబంధించినటువంటి గ్రూప్ ఏకి సంబంధించినటువంటి మళ్ళీ ఇంకొక పోస్టు అంటే ఎస్ఎస్టీ క్యాండిడేట్కు 250 రూపాయలు, బీసీ గ్రూప్ బీసీకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ 300 రూపాయలు, ఎస్ఎస్టీ క్యాండిడేట్కి 150 రూపాయలు అనేది ఉంటుంది. ఆల్ ఉమెన్ క్యాండిడేట్స్కి చూసుకోండి 0, ఒక్క రూపాయి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, only for ladies. Okay friends, thank you, thank you, thank you. Video కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం చూసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.